పసిడి ప్రియులకు భారీ షాక్ తగిలింది. వరుసగా కొద్ది రోజులుగా దిగివచ్చిన బంగారం ధరల్లో ఊహించని మార్పు కనిపించింది. ఇటీవలి కాలంలో ఎన్నడూ లేనంతగా ఇంటర్నేషనల్ మార్కెట్లో భారీగా పెరగడం గమనార్హం. ఒకవైపు అన్ని దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ప్రతీకార సుంకాల్ని భారీగా పెంచగా వాటి అమలును తాత్కాలికంగా వాయిదా వేశారు. తొంభై రోజుల పాటు నిలిపివేసి అంతకు ముందు ఉన్న పది శాతం దిగుమతి సుంకాలే వర్తిస్తాయని తాజాగా ప్రకటించారు. అయితే ఇదే సమయంలో చైనాపై మాత్రం సుంకాల్ని మరింత పెంచి నూట నాలుగు నుంచి నూట ఇరవై ఐదు శాతానికి చేర్చడం ఉద్రిక్తల్ని రాజేసింది. ఇది వాణిజ్య యుద్ధం భయాల్ని మరింత పెంచింది. దీంతో ఒక్కసారిగా గోల్డ్ రేట్లు భగ్గుమన్నాయి. దీనికి తోడు కెనడా సహా ఇతర ఈయూ దేశాలు కూడా అమెరికాపై ప్రతీకార సుంకాల్ని ప్రకటించడంతో పాటు బంగారం సురక్షిత పెట్టుబడి సాధనగా మారింది. ఒక్కరోజు వ్యవధిలోనే వంద డాలర్లకు పైగా పెరగటం గమనార్హం. కిందటి రోజు స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్కు మూడు వేల డాలర్ల స్థాయిలో కదలాడగా ఇప్పుడు అది మూడు వేల ఒక వంద డాలర్లు మార్కు దాటి ట్రేడ్ అవుతోంది. స్పాట్ సిల్వర్ ధర ముప్పై ఒక్క డాలర్ల పైన ఉంది. ఇక దేశీయంగా కూడా వరుసగా తగ్గిన బంగారం ధరలకు బ్రేక్ పడింది. మళ్లీ ఒక్కసారిగా పెరిగాయి. హైదరాబాద్ నగరంలో తాజాగా ఆరు వందల యాభై పెరగ్గా ఇరవై రెండు క్యారెట్స్ పసిడి ధర తులం ఎనభై రెండు వేల తొంభైకు పెరిగింది. దీనికి ముందు ఐదు రోజులు చూస్తే మూడు వేల మూడు వందల యాభై పడిపోవడం విశేషం. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి రేటు కూడా ఇదే స్థాయిలో ఒక్కరోజే ఏడు వందల పది రూపాయలు పెరగ్గా తులం ఇప్పుడు తొంభై వేల నాలుగు వందల నలభైకి చేరింది. ఇదే ఢిల్లీలో చూస్తే ఇక్కడ కూడా బంగారం ధరలు ఎగబాకాయి. ఇక్కడ ఇరవై రెండు క్యారెట్లు, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేట్లు ఒక్క రోజులో ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల పది చొప్పున పెరగ్గా తులానికి వరుసగా ఎనభై మూడు వేల యాభై రూపాయలు, తొంభై వేల ఐదు వందల తొంభైకి చేరాయి.